కేటీఆర్ మహిళలను ఆటబొమ్మలుగా చులకన చేసి అవమానపరిచారని MAHABUBNAGAR ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆరోపించారు. మహాలక్ష్మి పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ 200 కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన మహాలక్ష్మి సంబరాలు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన చేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగిందని, ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఎన్నో అద్భుతాలు సాధ్యం అవుతున్నాయన్నారు. సుమారు 6,700 కోట్ల రూపాయలు మహిళలకు ఆదా జరిగిందని, ఒక్క సంవత్సరంలోనే 48 కొత్త బస్సులు మన మహబూబ్ నగర్కు కేటాయించడం జరిగిందన్నారు. వచ్చే సంవత్సరంలోగా మళ్లీ 48 కొత్త బస్సులు అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. ఉచిత బస్సు ప్రయాణం కల్పించిన వెంటనే బీఆర్ఎస్ నాయకులకు కడుపు మంటగా ఉండటంతో మహిళలను అవహేళన చేస్తూ మాట్లాడారని ఆయన చెప్పారు.
మంచి రోజు, సుదినం. మీ అందరికీ తెలుసు, గంజాయి విత్తనం నాటితే ఏం చెట్టు వస్తుంది? గంజాయి చెట్టు వస్తుంది. మామిడి విత్తనం నాటితే మామిడి చెట్టు వస్తుంది. పండ్ల చెట్ల విత్తనాలు నాటితే పండ్ల చెట్లు వస్తుంది, అంతే కదా. మా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒక మంచి ఆలోచన చేసి ఒక విత్తనం నాటింది. మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం అనే ఒక మంచి ఆలోచనకు అసెంబ్లీ మొదలు కాగానే మూడో రోజుకే మేము ఇనాగ్రేట్ చేసినాం. మేమందరం కూడా అసెంబ్లీలో పాలు పంచుకున్నాం. ఆ రోజు అసెంబ్లీలో నేను చెప్పిన, ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు కాబోతా ఉంది, తెలంగాణలో అభివృద్ధికి ఇది రాచమార్గం. ఇంట్లో కూర్చొని టాలెంట్ ఉండి కూడా ఏమీ చేయలేకపోతున్నామని కుమిలిపోయే మా అక్కలు చెల్లెండ్లకు ఒక అద్భుతమైన అవకాశం మేము దీని ద్వారా ఇవ్వదలుచుకున్నాం. దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలనే మా చెల్లెళ్ళు, పెద్ద చదువులు చదవాలని కోరిక ఉన్న మా బిడ్డలు, వీళ్లకు వాళ్ళ రెక్కలు మొగ్గ తొడిగి వాళ్ళు ఎగిరేలాగా, వాళ్ళ స్వప్నాలను వాళ్ళు చేరుకునేలాగా ఇది ఉపయోగపడుతుంది అని ఆ రోజు చెప్పినాం అసెంబ్లీలో. ఆ రోజు నా లెక్క ప్రకారం 5,000 కోట్ల రూపాయలు మహిళలకు మనం ఇవ్వబోతా ఉన్నాము అని చెప్పి చెప్పినాం. అది 5,000 కోట్లు కాదు, ఈరోజు 6,680 కోట్లు మహిళలు ఆదా చేసుకున్నారు ఈ స్కీమ్ వల్ల. ఇది ఎంత గొప్ప స్కీమ్ అంటే మిగతా రాష్ట్రాలు కూడా ఇప్పుడు మన బాటలో నడుస్తూ ఉన్నాయి.
రేపు రాబోయే రోజుల్లో ప్రతి రాష్ట్రం కూడా, ప్రతి పార్టీ కూడా ఎలక్షన్లలో మహిళల కోసం ఈ స్కీమ్ ఇవ్వబోతా ఉన్నాయి. ఈ స్కీమ్ సక్సెస్ గురించి తెలుసుకోవడానికి వివిధ రాష్ట్రాలలో అక్కడ ఉన్న ఆర్టీసీ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ప్రభుత్వ అధికారులు వచ్చి దీని మీద అధ్యయనం చేస్తూ ఉన్నారు, దీనివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి అని చెప్పి. అంత గొప్ప స్కీమ్ ఈరోజు 200 కోట్ల ప్రయాణాలు ముగించిన సందర్భంగా ఈరోజు ఒక ఉత్సవం చేసుకుంటా ఉన్నాం. మీరందరూ జాగ్రత్తగా వినాలమ్మా. ఒక బుద్ధి లేని నాయకుడు ఉన్నాడు, అమెరికాలో చదివిండంట. ఎవరు? ఓ బుద్ధి లేని నాయకుడు ఉండే టీఆర్ఎస్ పార్టీలో మంత్రిగా కూడా వెలగబెట్టిండు, చిన్నదొర అంటారు కేటీఆర్. ఆయన ఏమన్నాడో మీకు గుర్తుందా? మళ్ళా గుర్తు చేసి ఏమన్నాడమ్మా? అది కాదు, ఆర్టీసీ బస్సులో మీరు అందరూ ప్రయాణం చేస్తుంటే మీరు పని లేక ఉల్లిగడ్డ పొట్ట ఏరుకుంటున్నారు కూర్చొని, అలమెల్లిగడ్డ పేస్ట్ తయారు చేసుకుంటున్నారు, ఇంకా కొంతమంది రికార్డింగ్ డ్యాన్సులు చేసుకుంటున్నారు అని చెప్పి హేళనగా మాట్లాడిండు ఆ దుర్మార్గుడు. కానీ ఈరోజు మీరేం సాధించి చూపించారు? ఆ పాప పిల్లల్ని అడిగితే మేము స్కూల్కి వస్తూ ఉన్నాం, కాలేజీలకు పోతా ఉన్నాం, హైదరాబాద్లో పోయి చదువుకుంటా ఉన్నాం అని చెప్పి వాళ్ళు గర్వంగా చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళ ఆలోచనకు మా ఆలోచనకు తేడా ఇది. వాళ్ళు మహిళలను బొమ్మలుగా ఆట వస్తువులుగా చూసిండ్రు, మేము మహిళలను సమున్నతంగా దేవతా స్వరూపులుగా, వాళ్ళు ఉత్పత్తి సాధకులుగా మేము చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఇంటి నుంచి అడుగు బయట పెడితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, వాళ్ళు వ్యాపారాలు చేస్తే వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళ ద్వారానే ఈరోజు తెలంగాణ దేశంలో నెంబర్ 1 రాష్ట్రం అవుతుంది అని నమ్మినము. అందుకే ఈ కార్యక్రమానికి మొదలు పెట్టినాం. అందుకే మీరందరూ కూడా మహిళలందరూ గుర్తుపెట్టుకోవాలి, కేటీఆర్ అన్న మాటలు శూలాల్లాగా గుచ్చుకున్నాయి మా అందరికీ కూడా. మేము బాధపడ్డాం. మగవారిగా మాకే బాధ వస్తే ఆడవారిగా మిమ్మల్ని చులకన చేసినందుకు, అవహేళన చేసినందుకు మీరు ఎంత బాధపడుతున్నారో మేము గ్రహిస్తాం. ఈ మాటలు మీరు ఎప్పటికి కూడా మర్చిపోవద్దు. అంతేకాదు, ఆర్టీసీ బస్సులకు ఓనర్లను చేసినాం మేము మహిళలను, పెట్రోల్ బంకులకు ఓనర్లను చేసినాం మహిళలను, ఇందిరమ్మ ఇండ్లను మహిళల పేరు మీద మేము పట్టాలు ఇస్తూ ఉన్నాం. అనేక స్కీమ్లలో మహిళలను భాగస్వాములను చేస్తూ ఉన్నాం. మా అమ్మాయిల కోసం స్కూళ్ళను, కాలేజీలను తెరుస్తూ ఉన్నాం, టీచర్లను రిక్రూట్మెంట్ చేసుకుంటా ఉన్నాం. మొత్తం తెలంగాణనే ఒక మహిళా శక్తి రూపంలో ఈరోజు మేము అందరం కూడా చూస్తూ ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదం మా మీద ఉంది కాబట్టి ఇన్ని గొప్ప పథకాలు మేము దిగ్విజయంగా మా ప్రభుత్వం తరఫున మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా మేము పనిచేస్తూ ఉన్నాం.